Hi, hello, very good morning. Welcome back to my channel NarniTeluguReviewspot. Hi అండి, హ్యాపీ ఫ్రైడే. సో ఈ వీడియో ఏంటంటే, నేను ఆల్రెడీ వర్క్ ఫ్రమ్ హోమ్ గురించి వచ్చిన డౌట్స్ గురించి ఆల్రెడీ ఒక వీడియో చేశానండి. ప్లీజ్ మీరు ఆ వీడియో లింక్ చూడండి, ఎందుకంటే రిపీటెడ్ క్వశ్చన్స్ మళ్ళీ మళ్ళీ అడుగుతూనే ఉన్నారు. నేను ఆల్రెడీ క్లియర్గా చెప్పాను ఆ వీడియోలో, మీరు ఒకసారి ఆ వీడియోని వెరిఫై చేయండి, మీకు ఆల్మోస్ట్ క్లారిటీ వస్తుంది. ఓకేనా? సో ఈ వీడియో ఏంటంటే లేటెస్ట్గా ఇంతకుముందు ఏం చెప్పాను, సో ఈ సర్వే అనేది అప్ టు ఐటీఐ నుంచి టిల్ పిహెచ్డి డిగ్రీ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళకి జరిగిందని చెప్పాను కదండి. రీసెంట్గా ఒక 2-3 డేస్ బ్యాక్ సో 10th intermediate వాళ్ళవి కూడా ఎనేబుల్ చేశారండి. సో దాని గురించి కొన్ని డౌట్స్ ఇక్కడ క్లారిఫై చేయాలని చెప్పి నేను ఈ వీడియో చేశానండి. 10th intermediate, so ఎవరైతే 10th intermediate last time yes అని చెప్పారో వాళ్ళ డీటెయిల్స్ లాస్ట్ టైం రిలీజ్ చేసిన లిస్ట్లో రాలేదు. కానీ సో వీళ్ళు ఏంటంటే అందరివి ఇప్పుడు ఎనేబుల్ చేశారు. ఇప్పుడు 10th class చదివిన వాళ్ళు కానీ ఇంటర్మీడియట్ చదివిన వాళ్ళు కానీ కూడా వెరిఫికేషన్ అనేది చేయించుకోవచ్చండి. దీంట్లో మెయిన్గా వచ్చిన డౌట్స్ ఏంటంటే, first doubt, original certificate submit చేయాలని అడుగుతున్నారు. లేదండి, ఒరిజినల్ సర్టిఫికేట్స్ సబ్మిట్ చేయనవసరం లేదు. ఒక్కటి లాజిక్గా ఆలోచించండి. నార్మల్గా ఏంటంటే ఏ గవర్నమెంట్ జాబ్ అయినా సరే ఇనీషియల్గా మీరు అప్లై చేసేటప్పుడు ఎవరు ఒరిజినల్ సబ్మిట్ చేయరు. జస్ట్ మీ దగ్గర సాఫ్ట్ కాపీ, మీరు ఒక్కటి గుర్తుపెట్టుకోండి, యాజ్ ఏ ఎడ్యుకేటెడ్ పర్సన్ ప్రతి ఒక్క డాక్యుమెంటు మీ దగ్గర సాఫ్ట్ కాపీ అనేది మెయింటైన్ చేయాలండి. ఎందుకు అంటే we don't know right. So ఎగ్జాక్ట్గా ఎక్కడికైనా వెళ్తారు, సడన్గా ఏదన్నా మనకి కావాలి, మనం వెళ్ళి పిక్ చేసుకోవడానికి మన ఇల్లు దగ్గర ఉండదు కదా. సో వెరిఫికేషన్ లాస్ట్ డేట్ ఎప్పుడు అని అడుగుతున్నారు. నార్మల్గా ఏంటంటే ఆగస్ట్ 25th అంటున్నారు, సెప్టెంబర్ 15th అంటున్నారండి. ఈ రెండిట్లో ఏ డేట్ అని కన్ఫామ్గా ఎగ్జాక్ట్గా తెలియదు. బట్ మీరైతే మోస్ట్లీ మీరు ఆగస్ట్ లోపే మీరు వెరిఫికేషన్ అనేది కంప్లీట్ చేసుకోండి, ఓకేనా? And one more thing, exam ఉంటుందా అని అడుగుతున్నారు. ఎగ్జామ్ ఎక్కడో భీమవరంలో పెట్టారండి, ఒక 1 or 2 సచివాలయంలో. దాని గురించి కూడా తర్వాత ఎలాంటి ఇన్ఫర్మేషన్ అని లేదు. సో ఇవన్నీ మీరు మనసులో పెట్టుకోవద్దండి. ఎగ్జామ్ ఉంటుందా, ఎంత శాలరీ వస్తుంది, ఇలాంటి వద్దు. సో మీరు వెళ్ళైతే వెరిఫికేషన్ అయితే చేయొచ్చు. And one more thing, IT returns కానీ గవర్నమెంట్ ఎంప్లాయీస్ వాళ్ళ వైఫ్కి ఇది ఎలిజిబులా అని అడిగారు క్వశ్చను. ఇది ఏ IT రిటర్న్స్కి సంబంధించి కాదండి, ఓకేనా? సో ఖచ్చితంగా మీరు అప్లై చేసుకోవచ్చు, దాంట్లో ఎలాంటి ప్రాబ్లం రాదు. మీ నేమ్ ఖచ్చితంగా వస్తుంది, మీకు వెరిఫికేషన్ కూడా కంప్లీట్ అవుతుంది. And one more thing, ration కార్డుకి సంబంధించింది కాదు, ఎందుకంటే IT returns ఉన్న వాళ్ళకి రేషన్ కార్డు ఎలిజిబుల్ కాదు. సో అలాంటి వాళ్ళు కూడా ఈ వెరిఫికేషన్ అనేది చేయొచ్చు.
ఓకేనా? ఎవరు చదువుకున్న వాళ్ళైనా సరే సాఫ్ట్ కాపీ ఖచ్చితంగా మెయింటైన్ చేయండి. అది మెయిన్ ఒక మంచి క్వాలిటీ అండి యాక్చువల్గా చదువుకున్న వాళ్ళకి. సో మెయిల్ ఐడి ఖచ్చితంగా ఉంటుంది. సో మెయిల్కి మీ డాక్యుమెంట్స్ అన్నీ ఒకసారి స్కాన్ కాపీ తీసుకొని మీరు పెట్టేసుకోండి. ఎప్పుడు అవసరమైనా మీరు అక్కడి నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇదొకటి. ఒరిజినల్ సబ్మిట్ చేయనవసరం లేదు. సో వాళ్ళకి సాఫ్ట్ కాపీ అయినా పర్వాలేదు, మీ దగ్గర ఉన్న మీరు వాళ్ళకి షేర్ చేస్తే సో వాళ్ళు అప్లోడ్ చేసుకుంటారు. దూరంగా ఉన్న వాళ్ళ గురించి చెప్తున్నా, ఎవరైతే ఊర్లో ఉండరో వాళ్ళ గురించి చెప్తున్నాను. ఒకవేళ ఉన్న వాళ్ళైతే మీరు హార్డ్ కాపీ తీసుకెళ్ళండి, వాళ్ళు జస్ట్ ఫోటో తీసుకొని అది మీకు మళ్ళీ రిటర్న్ ఇస్తారు. ఇది ఒక ఫస్ట్ క్వశ్చన్ అండి. అండ్ వన్ మోర్ థింగ్, చాలామంది అంటున్నారు మాకు ఫోటో తీసుకోలేదు, ఫోటో తీసుకోలేదు అని అంటున్నారు. ఇక్కడ వెరిఫికేషన్ అనేది మనకి మల్టిపుల్ టైప్స్ ఉంటాయండి. కొంతమంది తంబు ప్రిఫర్ చేస్తారు, కొంతమంది ఓటీపీని ప్రిఫర్ చేస్తారు, కొంతమంది ఐరిస్ని ప్రిఫర్ చేస్తారు. ఓకేనా? సో ఇప్పుడు ఎందుకంటే ఎంతమందికి వాళ్ళ దగ్గర తంబు అవైలబుల్ ఉండదు కదా ప్రతి ఒక్కరికి చేయడానికి. సో అందుకనే వాళ్ళు ఐరిస్ని ప్రిఫర్ చేస్తున్నారు. ఊర్లో ఎవరైతే ఉండరో వాళ్ళకి ఓటీపీ ద్వారా mail OTP and mobile OTP తీసుకుంటున్నారు. అండ్ వన్ మోర్ థింగ్ అండి, మెయిల్ ఓటీపీ అనేది కంపల్సరీ అయితే కాదు. ఎందుకు అంటే ఇప్పుడు 10th చదివిన వాళ్ళు మెయిల్ ఐడీలు ఇలాంటివన్నీ క్రియేట్ చేసుకోరు కదా మోస్ట్లీ. సో అలాంటి వాళ్ళకి మొబైల్ ఓటీపీ ద్వారా కన్ఫర్మ్ చేస్తారు. మెయిల్ ఓటీపీ అనేది కన్ఫర్మ్ కాదు, మొబైల్ ఓటీపీ కన్ఫర్మ్. ఎందుకు మొబైల్ ఓటీపీ కన్ఫర్మ్? సో అది మొబైల్ అనేది ప్రతి ఒక్క దానికి లింక్ అయి ఉంటుంది, మీ బ్యాంక్ అకౌంట్కి, ఆధార్ కార్డ్కి. సో ఆధార్ కార్డ్కి ఖచ్చితంగా లింక్ అయి ఉంటుంది కాబట్టి మీకు ఓటీపీ అనేది పోతుంది. చూడండి, ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి, మీకు సొంత నెంబర్ కానీ ఉంటే ఆ నెంబరే మీ ఆధార్ కార్డుకి ఇచ్చుకోండి. ఫ్యూచర్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు. యాక్టివ్గా ఉన్న మొబైల్ నెంబరే ఇవ్వండి. ఓటీపీ గురించి క్లారిఫై అయింది. అండ్ వన్ మోర్ థింగ్, ఎలాంటి టైప్ ఆఫ్ జాబ్ అంటున్నారు. ఎలాంటి టైప్ ఆఫ్ జాబ్ అనేది ఇప్పటి వరకు వాళ్ళు ఎలాంటి క్లారిటీ ఇవ్వలేదండి. ఒక్కటి ఎగ్జాంపుల్ అండి. మనం లాస్ట్ టైం వాలంటీర్స్ జాబ్స్ అన్నారు. ఫస్ట్లో ఏమన్నారు చాలామంది, ఏముంటాయిలే ఏంటి అని చెప్పి. వాళ్ళకి జాయిన్ అయిన ఒక 6 మంత్స్ 3 మంత్స్ వరకు కూడా వాళ్ళకి ఎలాంటి జాబ్ అనేది తెలియలేదు. సో తర్వాత ఏం చేశారు, సో 50 ఫ్యామిలీస్ని డివైడ్ చేసి వాలంటీర్స్కి ఆ జాబ్స్ని అలాట్ చేశారు. కానీ ఇక్కడ ఏంటంటే జాబ్ ఏంటి అని అక్కడ ఏంటి నార్మల్గా ఓన్లీ అంటే లోకల్గా మన లోకల్గా ఉన్న అది కూడా వర్క్ ఫ్రమ్ హోమ్ type of జాబే. వాళ్ళు ఏమి ఎక్కడికి మీటింగ్స్కి వెళ్ళలేదు, ఎలాంటికి వెళ్ళలేదు. సో ఇలా కాకుండా ఇప్పుడు ఏంటంటే PhD వరకు కూడా టార్గెట్ చేస్తున్నారు కాబట్టి, and that too they are ready to provide the trainings కూడా ప్రొవైడ్ చేయడానికి రెడీగా ఉన్నారు. So it depends upon the education basis అండి. మీకు ఒక మంచి గ్రాడ్యుయేషన్ ఉంటే మేబీ వాళ్ళు ఆన్లైన్ ట్రైనింగ్స్ కానీ ఏదైనా ప్రొవైడ్ చేయడానికి అవకాశం ఉంటుంది. కానీ ఇప్పుడే వాళ్ళు ఎలాంటి జాబ్ ఇస్తారు ఏంటి అని చెప్పి అడుగుతున్నారు. సో అది ఇప్పటివరకు క్లారిటీ లేదండి. సో మీ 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 చేతనైంది చేయాల్సింది ఏంటంటే మీరు ఫస్ట్ ఆ జాబ్కి అప్లై చేసుకోండి. దానివల్ల ఎలాంటి లాస్ అయితే ఉండదు, ఓకేనా? కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇది నేను నా పర్సనల్ ఎక్స్పీరియన్స్లో చెప్తున్నాను. ఫస్ట్ టైం సచివాలయాలు 3 lakhs jobs అని చెప్పారు కదా లాస్ట్ గవర్నమెంట్లో. ఫస్ట్ టైం సచివాలయ జాబ్స్ ఉన్నప్పుడు ఎవ్వరు ఇంట్రెస్టెడ్గా చూపారు, ఇవేమి ఇస్తారులే అన్న ఆలోచనతో ఉన్నారు. కానీ అప్పుడు నేను కూడా అలాంటి ఆలోచనతో ఉండి నేను మిస్ చేసుకుని అప్లై చేసి కూడా ఎగ్జామ్ రాయలేదు. ఏం పోతాంలే, అప్పుడు నేను ఇక్కడ లేను, సో అదర్ స్టేట్లో ఉన్నాను. సో నేను అప్పుడు ఆ ఎగ్జామ్ కోసం రాలేక దాన్ని నేను మిస్ చేసుకున్నాను. నీకు నెగిటివ్ మార్క్స్ లేవు, క్వాలిఫై కాని వాళ్ళకు కూడా జాబ్లు వచ్చాయండి అప్పుడు. అది లక్ కదా. సో ఇలాంటి అవకాశాలు, ఆపర్చునిటీస్ ఎందుకు ఉంటాయి? ఎందుకంటే 20 లక్షల జాబ్లు అన్నారు. 20 లక్షల జాబ్లో మీరు మోస్ట్లీ చాలామందికి కవర్ చేయొచ్చు. ఒకవేళ 20 lakhs jobs అతను ఇవ్వలేకపోతే 3000 రూపీస్ అయినా నిరుద్యోగ భృతి ఇస్తాను అని అన్నారు. పోనీ మీకు ఆ జాబు ఒకవేళ జాబ్స్ రాలేదు అనుకోండి, నిరుద్యోగ భృతి అయినా వస్తుంది కదా. మీరు ఆ ఆపర్చునిటీ కూడా ఎందుకు మిస్ చేసుకుంటారు? సో నేను చెప్పే సజెషన్ అయితే ఖచ్చితంగా మీరు అప్లై చేసుకోండి, ఎవరైతే లాస్ట్ వెరిఫికేషన్లో ఎస్ చెప్పారో, ఓకేనా? నెగ్లెక్ట్ అయితే చేయొద్దు, ఓకేనా? And one more thing, salary ఏంటంటే శాలరీ కూడా ఎలాంటి క్లారిఫికేషన్ లేదండి. చాలా మెంబర్స్ కూడా శాలరీ గురించి మీకు ఎంత ఉంటుంది ఉంటుంది అంటున్నారు. బట్ కానీ ఏది కూడా రిటర్న్ స్టేట్మెంట్లో ఎలాంటి శాలరీ రిలేటెడ్ క్వైరీస్ అయితే లేవండి, ఓకేనా? మీరు ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకొని నా ఎంత శాలరీ చెప్తున్నారు అక్కడ అని చెప్పి మీరు ఎక్స్పెక్ట్ చేయొద్దు. శాలరీ ప్రాసెస్ అయితే కూడా లేదు. And one more thing, distance education ఉందా అన్నారు. సింపుల్ ఎగ్జాంపుల్ అండి, నాకు తెలిసిన ఒక అక్క ఇంటర్మీడియట్ డిస్టెన్స్లో చేసింది, అంటే ఓపెన్ డిగ్రీ చేసింది, సారీ ఓపెన్ ఇంటర్ చేసింది. ఆ అమ్మాయి కూడా వెళ్ళి వెరిఫికేషన్ చేసుకుంది, వాళ్ళు యాక్సెప్ట్ చేశారు. Open degree certificate, open intermediate certificate తీసుకొని. సో నిర్మోహమాటంగా మీరు డిస్టెన్స్ ఎడ్యుకేషన్ అయినా సరే, బట్ కానీ మీ దగ్గర కంప్లీట్ అయినట్టు సర్టిఫికేట్ ఉండాలి. సో ఇది కూడా మీకు డౌట్ క్లారిఫై అయిందని అనుకుంటున్నాను. అండ్ వన్ మోర్ క్వశ్చన్ అండి. సో మా నేము మేము నియర్ బై ఉన్న సచివాలయం లిస్ట్లో లేదు అని చెప్పి అడుగుతున్నారు. సో అక్కడ గుర్తుపెట్టుకోండి, ఒకవేళ మ్యారేజ్ అయిన వాళ్ళు అయ్యి ఉంటే ఫస్ట్ బిఫోరు వాళ్ళ మదర్ వాళ్ళ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉంటారు. అది మీ మదర్ వాళ్ళ ఊర్లో ఒకసారి చెక్ చేయండి. ఒకవేళ మీరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో మీరు డిలీట్ అయి ఉంటే తప్పితే మీ ఇన్లాస్ వాళ్ళ నియర్ బై సచివాలయం లిస్ట్లో మీ పేరు రాదు. సో ఒకసారి చెక్ చేసుకోండి, మీ మదర్ వాళ్ళ సచివాలయంలో మీ నేమ్ వచ్చిందా, మీ ఇన్లాస్ ఉండే వాళ్ళని సచివాలయం దగ్గర మీ నేమ్ వచ్చిందా. హౌస్ హోల్డ్ మ్యాపింగ్ ఎక్కడున్నారో మెయిన్గా చూసుకోండి. మీరు ఏ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉంటే ఆ నియర్ బై సచివాలయంలో మాత్రమే మీ నేమ్ ఉంటుంది.
ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఒకవేళ పెళ్ళయ్యి ఆధార్ కార్డు చేంజ్ చేసుకున్న హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో మాత్రం మీరు ఖచ్చితంగా ఎయిదర్ మీ అమ్మ వాళ్ళ సైడ్ అయినా ఉండాలి, లేదు అంటే మీ నాన్న, మీ అత్తయ్య వాళ్ళ సైడ్ అయినా ఉండాలి. ఇది నేను మ్యారేజ్ అయిన అమ్మాయిలకి చెప్తున్నానండి. ఎందుకంటే వాళ్ళు మ్యారేజ్ అయిన తర్వాత చేంజ్ చేసుకుంటూ ఉంటారు డాక్యుమెంట్స్. సో దాని గురించి ఒకసారి రెండు సచివాలయంలో వెరిఫై చేసుకోండి. ఆ వెరిఫై చేసుకుని దాని ప్రకారంగా మీరు వెరిఫికేషన్ అనేది చేయండి, ఓకేనా? అండ్ వన్ మోర్ థింగ్, మాకు కాల్ రావట్లేదు, మాకు ఎవ్వరికి ఏమీ తెలియదు, మాకు అసలు వర్క్ ఫ్రమ్ హోమ్ గురించి ఎలా ఎవరు ఏం చెప్పట్లేదు అన్నారు. సి, మీకు ఎవరు చెప్పకపోతే యూట్యూబ్లో చాలామంది చాలా రకాలుగా వీడియోస్ పెడుతున్నారు. ప్రతి ఒక్కరూ ఇప్పుడు ఈ జనరేషన్లో ఫోన్ యూజ్ చేస్తున్నారు. దాని గురించి తెలుసుకోండి. ఇప్పుడు ఈ 20 లక్షల జాబులు అంటే మన ఆంధ్రప్రదేశ్లోనే ఇది not a easy thing, right? ఒకవేళ వాళ్ళు 20 లక్షల జాబులు చూపించకపోయినా నిరుద్యోగ భృతైనా వస్తుంది కదా 3000. సో ఎందుకు మీరు దీన్ని మీరు ఎంత నెగ్లెక్ట్ చేస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. మీరు వెళ్ళండి, ఒకసారి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడంలో తప్పు లేదు. అండ్ వన్ మోర్ థింగ్, ఇప్పుడు కొత్త వాళ్ళవి కూడా అవుతున్నాయంట, బట్ నాకైతే తెలియదు నేను.
సో ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కావాలంటే please subscribe, like and share.